నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూసినటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో మరి 1978వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి ఒకరోజు ముందుగానే మరి cdpo ఢిల్లీశ్వరి తన కింది స్థాయి సిబ్బంది అయినటువంటి వారిని ఘనంగా సన్మానించి ప్రశంస పత్రాలను అందజేశారు. అందులో 50 మంది అంగన్వాడీ కార్యకర్తలకు, మరో 6 మంది ఆయాలకు, 8 మంది సూపర్వైజర్లకు మొత్తం కలిపి మరి వారికి ప్రశంస పత్రాలు అందిస్తూ అందరికీ కూడా దుశ్శాలువలు కప్పి సన్మానం చేశారు. ఇలా సన్మానం చేయడం వెనుక మరి వీరు చేసినటువంటి కృషి, పట్టుదల, మరి స్త్రీ సంక్షేమ శాఖ ద్వారా నడుస్తున్న ఈ ఐసిడిఎస్కు పేరు ప్రఖ్యాతులు వచ్చాయని ఢిల్లీశ్వరి తన యొక్క ప్రసంగంలో మళ్ళీ వివరించింది. ఇటువంటి సందర్భంలో మరి తొలిసారిగా ఐసిడిఎస్ కార్యాలయం పుట్టినప్పటి నుంచి కూడా నిర్వహించనేటువంటి ఈ సత్కారాలు మరి ఈసారి నిర్వహించడం వెనుక ఉండేటువంటి ఆంతర్యం ఏమిటో తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా కానీ మరి గుత్తి ఐసిడిఎస్లో మరి వీరికందరికీ సన్మానం చేయడం ఎంతైనా ఆనందదాయకమని పేర్కొనవచ్చు. మిగిలినది మీరే చూడండి.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి ఒకటి నా థాట్ అయితే, రెండోది మా సీనియర్ అసిస్టెంట్ బాబా అనమాట. ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏదైనా మాట్లాడడం వేరు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం వేరు. అర్థమైందా? మైండ్లో ఎన్నో వస్తాయి, కానీ అది ఇంప్లిమెంటేషన్ చేయాలంటే సహకారం ఖచ్చితంగా అవసరం. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే కారణం ఇక్కడికి వచ్చిన వర్కర్స్, ఇక్కడ రాని వర్కర్స్, ఇక్కడికి వచ్చిన హెల్పర్స్, ఇక్కడ రాని హెల్పర్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి దీంట్లో ఉంది. ఎస్పెషల్లీ ఇక్కడ కూర్చున్న స్టేజ్ మీద కూర్చున్న మా స్టాఫ్ అందరి సహకారం ఉండడం వల్లే ఈరోజు గుత్తి ప్రాజెక్ట్ అనేది జిల్లాలో ఏదో డిఫరెంట్గా సంథింగ్ ఎంతో కొంత గొప్ప నేను అనుకుంటున్నాను. కాబట్టి దాన్ని మనందరం కూడా నేను గర్వపడుతున్నాను, చాలా గర్వంగా అంటే గర్వపడుతున్నా. ఎందుకంటే ఒక పని చెప్పినప్పుడు దాన్ని చేసేవాళ్ళు ఇంపార్టెంట్. పని చాలామంది చెప్తారు, అక్కడ సీఎం కూర్చొని ఆర్డర్స్ పాస్ చేస్తారు, కానీ ఇంప్లిమెంట్ చేసేది మీరే, నా కింద స్టాఫ్. కాబట్టి ఈరోజు మనం అన్ని ఇండికేటర్లు ముందే ఉన్నాం, అన్ని దాంట్లో కూడా ముందే ఉన్నాం. దానికి కారణం ఎవరంటమ్మా, నా కింద ఉన్న సూపర్వైజరు, ఆ తర్వాత మీరున్న వర్కర్సు, మీ కింద ఉన్న అంగన్వాడీ హెల్పర్స్ పని చేస్తేనే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాము. రెండోది ఏంటంటే, నేనేదో గొప్పగా చేయాలని నేను అనుకోలేదు. ఇక్కడ నాది గొప్ప, నేను గొప్పగా ఏదో చేస్తున్నానని నేను అనుకోవట్లేదు. మా వాళ్ళందరూ ఏదో గొప్ప నా పొగుడుతున్నారు అంటే నాకు బూస్టప్ ఇస్తున్నారు, మా మేడం మాకు ఎప్పుడు తిట్టకూడదని. అర్థమైందా? తిట్టకుండా ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు. కాబట్టి నేనేది గొప్పగా అని నేను